సైబర్ నేరగాళ్లు రెచ్చిపోతున్నారు. ప్రభుత్వం ఎంత కట్టడి చేస్తున్నా సైబర్ విభాగం ప్రత్యేకంగా చర్యలు తీసుకుంటున్నా సరే సైబర్ నేరగాళ్లు ఏదో ఒక రూపంలో అయితే ప్రజల్ని దోచుకుంటున్నారు. ఒక రకంగా చెప్పాలంటే సైబర్ నేరాలు అనేవి ప్రభుత్వానికి ఇప్పుడు అతిపెద్ద సవాల్గా మారాయి. ప్రజలు ఎంత అప్రమత్తంగా ఉన్నా సరే ఈ సైబర్ నేరగాళ్లు ఏదో విధంగా ప్రజలనైతే మోసం చేస్తున్నారు. ఏపీ పోలీసులకే కాదు ప్రపంచానికే సైబర్ నేరాలు అతిపెద్ద సవాల్గా మారాయట. వాటిని అరికట్టేందుకు రాష్ట్రాలతో పాటు కేంద్ర హోంశాఖ ఎన్ని చర్యలు తీసుకుంటున్నా సైబర్ నేరగాళ్లు రోజుకో కొత్త మార్గం వెతుక్కొని కోట్లు కొల్లగొట్టేస్తున్నారు. నైజీరియా లాటరీ మోసాల నుంచి బ్యాంక్ ఓటీపీ, అలాగే ఆధార్ అప్డేట్, కస్టమ్స్, డిజిటల్ అరెస్టుల పేరిట మోసాలు చేస్తున్నారు. మనీ యాప్లు, నకిలీ పెట్టుబడులు, క్రెడిట్ కార్డులో సొమ్ములు దోచుకోవడం, ఇలా రకరకాల ఆర్థిక నేరాలకు పాల్పడుతున్నారు. ఇటువంటి సైబర్ మోసాల కట్టడికి ఎప్పటికప్పుడు అప్రమత్తం చేసేందుకు పోలీసు శాఖ ఒక స్టూడియో ఏర్పాటు చేసింది. మంగళగిరిలో టెక్ టవర్లోని డిజిటల్ స్టూడియోలో యాంకర్లు, అలాగే న్యూస్ రీడర్లు, రీల్స్, స్కిట్లు లాంటివి చేసే వాళ్ళని నియమించుకుందట. సమాచార ప్రసార శాఖ సహకారంతో ఎప్పటికప్పుడు న్యూస్ బులెటిన్ విడుదల చేస్తుందట. ప్రపంచంలో ఎక్కడ కొత్త రకం మోసం వెలుగులోకి వచ్చినా అన్ని దేశాలు, రాష్ట్రాల పోలీసుల్ని అప్రమత్తం చేసే ఎంఐయు అంటే మార్కెట్ ఇంటెలిజెన్స్ యూనిట్ ద్వారా సమాచారం అందుకొని వెంటనే రాష్ట్రంలోని పోలీస్ స్టేషన్లు అవగాహన బృందాలు పంపుతుంది. స్టూడియో నుంచి బులెటిన్లు విడుదల చేయడం, ఎఫ్ఎం రేడియోలో చెప్పించడం, సినిమా హాళ్ల స్లైడ్స్ వేయడం, అలాగే సైబర్ నేరాల బారిన పడిన వారు గోల్డెన్ అవర్ అంటే మొదటి గంటలోనే one nine three zero toll free నెంబర్కి కాల్ చేస్తే డబ్బులు పోకుండా ఎలా సీజ్ చేయొచ్చో కూడా తెలుస్తుంది. సైబర్ నేరగాళ్లు వారికి సహకరిస్తున్న వారిపైన పోలీసులు చట్టపరంగా చర్యలు కూడా తీసుకుంటున్నారు. అంటే ఫైనల్గా వీళ్ళు చెప్పేది ఏంటంటే వన్ నైన్ త్రీ జీరో ఈ నెంబర్ అయితే అందరూ సేవ్ చేసి పెట్టుకోండి. వన్ నైన్ త్రీ జీరో పంతొమ్మిది వందల ముప్పై. ఏదైనా సైబర్ నేరం కనుక జరిగితే గోల్డెన్ అవర్ అని ఎందుకు పిలుస్తున్నారంటే మొదటి అవర్ని మీ మీ అకౌంట్లో డబ్బులు కట్ అయిన మొదటి వన్ అవర్లో కనుక ఇమీడియట్గా ఫిర్యాదు చేయగలిగితే త్వరగా ట్రేస్ చేసే అవకాశం ఉంటుంది. ఇమీడియట్గా దాన్ని రిటర్న్ చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. అది మీరు దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయొచ్చు, లేదంటే వన్ నైన్ త్రీ జీరోకి నేరుగా ఫిర్యాదు చేయొచ్చు, ఏ రకంగా అయినా ఫిర్యాదు చేయొచ్చు. కానీ మొదటి వన్ అవర్ మాత్రం చాలా గోల్డెన్ అవర్. తర్వాత అయితే కాస్తంత ఇబ్బందే. సైబర్ నేరాలకు పెరిగే నేపథ్యంలో సైబర్ నేరాలకు పాల్పడేవారు కొత్త కొత్త దారులు వెతుక్కుంటున్నా సరే ఇంతకు మించి అయితే ఏమీ లేదనేది అయితే చెప్పేస్తుంది పోలీస్ శాఖ.